అమలాపురం పట్టణానికి సంబంధించి డంపింగ్ యార్డ్ తీవ్రమైనటువంటి సమస్యగా ఉన్నది. మరి దానికి తోడు ఈ రోజున పట్టణానికి ఆనుకున్నటువంటి సుమారు నాలుగు గ్రామాల నుంచి వాళ్ళ యొక్క వేస్ట్ డంపింగ్ కూడా అమలాపురం ఉన్నటువంటి డంపింగ్ యార్డ్లో డంప్ చేయటం, ఇది అమలాపురం కౌన్సిల్ ఏకగ్రీవంగా దీన్ని వ్యతిరేకిస్తూ ఖండిస్తూ ఉంది. అమలాపురం పట్టణంలో అభివృద్ధి విషయంలో అమలాపురం పట్టణానికి కావలసినటువంటి మౌలిక వసతులు సమకూర్చడంలో పార్టీలకు అతీతంగా ముప్పై మంది కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు కూడా కలిసికట్టుగా పనిచేస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తూ, మరి ఈ యొక్క డంపింగ్ సరౌండింగ్ గ్రామాల నుంచి ఈ యొక్క డంపింగ్ ఇక్కడ అమలాపురం పట్టణంలో చేయడాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. గౌరవ శాసనసభ్యులు, గౌరవ పార్లమెంట్ సభ్యులు, గౌరవ జిల్లా కలెక్టర్ గారి దృష్టికి మేము ఈ సమస్యను తీసుకెళ్ళి, మరి సుదీర్ఘ కాలం నుంచి ఈ సరౌండింగ్లో ఉన్నటువంటి ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది, ఇరవై ఎనిమిది వార్డుల ప్రజలు ఈ డంపింగ్ యార్డ్ వల్ల ఇక్కడ జరుగు వస్తున్నటువంటి ఈ యొక్క పొగ వల్ల చాలా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న సందర్భాన్ని ఈ రోజున మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి దీని మీద జిల్లా అధికారుల దృష్టికి, శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు, మంత్రుల దృష్టికి తీసుకెళ్ళి అమలాపురం పట్టణానికి కొంచెం దూరంగా ఈ యొక్క డంపింగ్ యార్డ్కి ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలని గౌరవ సభ్యులు అందరం కూడా వెళ్ళి పెద్దల్ని, పార్టీ పెద్దల్ని, అధికారంలో ఉన్నటువంటి పెద్దల్ని కలిసి విన్నవించుకుని ఈ సమస్యకు కూడా పరిష్కారం తీసుకొచ్చే విధంగా గౌరవ కౌన్సిలర్లు ముప్పై మంది కోఆప్షన్ కోఆప్షన్ సభ్యులతో కలిసి మరి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యని, సుదీర్ఘంగా ఉన్నటువంటి ఈ సమస్యని శాశ్వతంగా పరిష్కారం దిశ చేసే దిశగా మరి మేమంతా కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ రోజున అందరం కూడా సమిష్టిగా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి సమస్యని పరిశీలించడం జరిగింది. మరి ఈ యొక్క బరెల్ గ్రౌండ్ని ఆనుకున్న ఈ యొక్క డంపింగ్ యార్డ్ని ఆనుకున్నటువంటి బరెల్ గ్రౌండ్ సుమారు పన్నెండు వార్డుల నుంచి మరి దురదృష్టకరమైనటువంటి ఆ యొక్క కార్యక్రమంలో ఇక్కడ చేసుకోవడానికి కనీసంగా వీలుగా లేదు. మరి దీనికి మరి చక్కని రోడ్డు వసతి కల్పించాం. మరి దానికి కూడా పూర్తి స్థాయిలో రిపేర్లు చేయించి అందుబాటులోకి తీసుకొచ్చి దీన్ని ఆనుకున్నటువంటి ఈ చెత్తని పూర్తిగా ఇక్కడ నుంచి లేకుండా చేసి ఈ యొక్క బరెల్ గ్రౌండ్ కూడా ప్రజలకి వాడుకలోకి తీసుకొచ్చే విధంగా ఈ కౌన్సిల్ చేస్తుందని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.